ఏమైందిరా? ఏమంటారు వీటిని?
వీటిని టిక్స్ అంటారు.
కుక్కలకి ఇట్లా డాగ్స్కి.
డాగ్స్కి టిక్స్ ఎక్కుతాయి, బ్లడ్ అంతా తాగేస్తాయి టిక్స్ ఎక్కి.
వామ్మో.
సరే.
బో అన్ని కన్నా ఎక్కినాయి ఏందిరా, ఇంత పెద్దగా ఉంది?
ఇవి పెద్ద పెద్దగా ఇక రక్తం తాగి తాగి ఇంత పెద్దగా అవుతాయి.
ఓకే.
మనం చూసుకోకపోతే డాగ్ ఫీవర్ కూడా వస్తుంది, టిక్ ఫీవర్ వస్తుంది, టిక్ ఫీవర్ కుక్కలకి.
ఓకే. ఆహా.
ఇది చెవు లోపల కూడా ఉంది.
చెవులు బొమ్మ అన్ని కానీ చాలా ఎక్కినాయి కదా.
దీనికి ఇంజెక్షన్ కూడా ఉంటుంది.
ఆ,
మనం చూసుకొని మంచి డాక్టర్ దగ్గర తీసుకుపోయి ఇంజెక్షన్ వేపిస్తే అన్నీ అవంతకు అవే రాలిపోతాయి, చచ్చిపోతాయి.
తగ్గుతాయా? మొత్తం. ఓకే.
పౌడర్ దొరుకుతాయి, షాంపూ కూడా దొరుకుతుంది. ఇప్పుడైతే మనం పౌడర్ ఒకసారి కొడదాం.
ఇది కూడా ఒకసారి చూపి. అబ్బా, చిన్న చిన్న పేర్లు ఎక్కినాయి చూడు.
ఇక్కడ కూడా ఉన్నాయి చిన్న చిన్నవి.
అమ్మో.
ఇప్పుడు వరకు దీనికి ఏం హెల్త్ ఇష్యూస్ అయితే ఏం రాలేదు, కానీ మనం ఇగ్నోర్ కొడితే మేబీ ఫ్యూచర్లో రావచ్చు.
అబ్బా అబ్బా. ఓకే. ఎంత హాయిగా పడుకుందో, దానికి హాయిగా ఉన్నట్టుంది. అబ్బా. ఏదో ఒకటి పెద్దగా బన్నీ ఎక్కినాయి చాలా ఉన్నాయి చూడు. అదిగో అదిగో అదిగో.
ఇక్కడ కూడా మొత్తం ఇక్కడంతా ఉన్నాయి. ఒక నైట్ పూట మొత్తం కొట్టేసి నైట్ అంతా పెట్టేస్తే అవంతా అవే చచ్చిపోతాయి.
ఓకే. డాగ్స్ ఉన్న వాళ్ళకి ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి కదా. మరి ఇన్ని పడేదాకా ఏం చేసినావురా నువ్వు? అబ్బా.
మాకు అంటే తీస్తున్న కొద్దీ వస్తూనే ఉన్నాయి అక్క.
ఆ,
తీస్తున్న కొద్దీ మనం పీకుతున్న కొద్దీ వస్తూనే ఉన్నాయి.
ఓకే.
ఎంత ఎంత పౌడర్ కొట్టినా కూడా మళ్ళీ ఆ పౌడర్ ఉన్నంతసేపే పోతున్నాయి.
ఆ.
మళ్ళీ ఫ్రెష్గా మళ్ళీ ఎక్కడి నుంచి ఎక్కుతున్నాయో తెలియదు.
ఓ, అయితే నువ్వు పని చేస్తావా, రెండు బీకు చూపిద్దాం జనాలకి ఇలాంటివి ఎక్కుతాయి అనేసి. అందరికీ చూపిస్తే వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్త. అబ్బా ఎంత పెద్దగా ఉందిరా, ఇక్కడ పెట్టు. ఆ, అబ్బా ఇలాంటి ఇంత పెద్దది ఎక్కితే దాని ప్రాణం ఎట్లుండాలి అసలు కదా. అబ్బో.
చిన్న చిన్నవి కూడా ఉంటాయి.
ఆ,
ఈ చిన్నవి రక్తం దాగి ఇంత పెద్ద అవుతాయి.
అమ్మో. అయితే ఇప్పుడు దీన్ని ఉమ్,
మళ్ళీ వీటిలో ఇంకొక రకం కూడా ఉంటుంది. అవి వేరే లెక్క ఉంటాయి, అవి చిన్న చిన్నగా ఉంటాయి.
ఓకే. కింద పెట్టేసి పేపర్ అది కింద పెట్టి. ఓకే. ఎల్లెలకలేసి ఆ చిన్న చిన్నవి గుక్కేసి. ఏటు కాదు. తీరా హాయిగా పడుకుందానికి ప్రశాంతంగా ఉన్నట్టుంది. ఇందాక ఇక్కడ పెద్దది చూసాను నేను.
అయితే మరి దీని సొల్యూషన్ ఎట్లా?
మనకి ఇప్పుడు 2-3 ఆప్షన్స్ ఉన్నాయి అక్క. ఒకవేళ తక్కువ ఇట్లా 1-2 ఉండి ఉంటే పౌడర్ షాంపూతో మనం చేసేయచ్చు.
ఓకే, ఇదేనా పౌడరు?
పౌడరు షాంపూ కూడా ఉంటుంది.
ఓకే, ఏం పౌడర్?
Tick anti tick and flea powder.
Okay
ఇది ఎఫెక్టివ్ ఉంటుంది. వేరేవి అంత ఎఫెక్టివ్ ఉండవు. ఒకటే దగ్గర చాలా ఉన్నాయి.
ఓకే, తీయి. ఇంజక్షన్ వేస్తే?
ఇంజక్షన్ వేస్తే ఇప్పుడు ఇవి పోయినవి కూడా కాకుండా మన ఇంట్లో ఏమైనా ఉన్నా కూడా ఎక్కితే కూడా చచ్చిపోతాయి ఆ ఇంజక్షన్ వల్ల.
ఓకే.
అది డాక్టర్కి మనం చెప్తే టిక్ ఇంజక్షన్స్ 2 ఉంటాయి డోసెస్, ఒక మంత్కి ఒకటి, 2 మంత్స్లో వేస్తాడు ఆయన.
ఆహా.
తీసుకెళ్ళాలి. అదిగో ఇక్కడ ఒకటి ఉంది.
అట్నే పట్టుకో. ఓకే, ఆ పౌడర్ ఏదిరా? ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి మీ దగ్గర డాగ్స్కి ఏమన్నా ఇట్లా టిక్స్ ఎక్కినప్పుడు, అంటే పేర్లలాగా ఎక్కినప్పుడు ఇలాంటి పౌడర్ యూజ్ చేసామంటే తొందరగా తగ్గిపోతుంది.
ఏ డాగ్ షాప్కి వెళ్ళినా కూడా మనం డాగ్ పౌడర్లలో చాలా వెరైటీస్ ఉంటాయి. మనం కొన్ని సెలెక్ట్ చేసుకొని వాడాలి. కొన్ని పని చేస్తాయి. ఆ చచ్చు అంటే ఈ టిక్స్ కొన్ని కొన్ని పౌడర్స్ ఎట్లా అంటే వేసినా కూడా పని చేయవు, టిక్స్ బతికే ఉంటాయి, ఏం ఎఫెక్ట్ ఉండదు.
ఓకే ఓకే,
అప్పుడు డాగ్స్కే ఇబ్బంది కదా.
అవును.
ఎఫెక్ట్ ఏదైతే మనకు 100% మనకి రిజల్ట్ వస్తుందో, టిక్స్ చచ్చిపోతాయో అవే వాడాలి.
ఓకే, అందులో ఒకటి ఇది.
అందులో ఒకటి ఇది. కంపల్సరీ టిక్స్ చచ్చిపోతాయి, కానీ మనం వాడుతూ ఉండాలి రెగ్యులర్గా. ఒక 2-3 డేస్కి ఒకసారి కొడుతూ ఉండాలి. ఒకవేళ ఇంజక్షన్ వేపిస్తే ఈ పౌడర్ కూడా అవసరం ఉండదు. ఇంకా
దాని బదులు ఇదంతా కూడా హెయిర్ అంతా కూడా తీసేసి చల్లితే ఇంకా బాగుంటుంది కదా అనిపిస్తుంది.
హెయిర్ ఇప్పుడు ఎట్లా అంటే తీయాలంటే టైం పడుతుంది. ఈ డాగ్కి హెయిర్ ఎక్కువ ఉంది కదా.
ఓకే, అక్కడ మళ్ళీ వేసి
ఇప్పుడు టిక్స్ ఉన్న చోటంతా నేను వేసేస్తున్నా.
కళ్ళలో పడ్డదా?
పడలే పడలే,
హాయిగా ఉన్నట్టుంది దానికి కదా.
దులిపేసుకుంటుంది అక్క ఇది. ఇది దులిపేసుకుందంటే ఇక వేస్ట్ అయిపోతుంది. ఎక్కువ నైట్ టైంలో కొట్టి పెడితే నెక్స్ట్ డే కల్లా పోతాయి.
దాని మీద వేసి బ్లడ్ మీద ఏముంది? పౌడర్ అయ్యరా మళ్ళీ ఎందుకు తుడుసు?
అంటే ఇన్ఫెక్షన్ అవుతుంది, బ్లడ్ కారుతుంది కదా. క్లీన్ చేసుకుంటే మనం ఎట్లా పడితే అట్లా వీకొద్దు మెయిన్గా టిక్స్ని. కానీ ఇంకా
ఇది అబ్బో అసలు అట్లా పట్టేసినాయి అమ్మో స్కిన్కి అది చూడు.
అమ్మా? అదే. అక్కడ ఏం లేవు. బా, దాని మీద కొట్టు పౌడర్. పాప ముట్టికాడ కూడా ఉన్నాయి దానికి. ముట్టె ముట్టె.
ముట్టి అంటే?
మూతికాడ.
మూతి కాడ. మూతి కాడ కొట్టాను నేను.
తీసి.
ఎందుకంటే నాకు ఉంటుంది కాబట్టి. ఫోటోలు తీస్తురంటే కూడా అర్థమవుతాయి.
అదే.
అమ్మో.
ఏంది?
బగ్గు బగ్గు. అది పిచ్చి చెట్ల మీద ఉంటాయి కదా. ఆగునా ఆగునా ఆగుతా లేనమ్మ అమ్మవాడు.
ఎంత ఇష్టం అంటే నీకు ఓ.
జూమ్ చేయి.
లాగేసి ఇట్లా చూపి చేత్తో. బా. పేర్లు లాగా కదా.
మనం తీయగానే ఏంటంటే ఇప్పుడు ఇక్కడ స్కిన్ అనేది మనం పీకేసినట్టు అవుతుంది. అది పట్టుకొని ఉంటాయి కాబట్టి ఇట్లా కొంచెం బ్లడ్ వస్తుంది. వదిలేయకుండా కొంచెం కాటన్ తీసుకొని ఎక్కడికక్కడికి క్లీన్ చేసేయాలి, లేకపోతే ఇన్ఫెక్షన్స్ అవుతాయి. ఆల్రెడీ మన టిక్స్ ఉంటాయి కాబట్టి మళ్ళీ అదే బ్లడ్ దగ్గరికి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. పౌడర్ కొట్టినా కూడా ఇన్ఫెక్షన్స్ అవుతాయి.
ఓకే, ఇక్కడ కూడా ఉంది.
ఇవన్నీ ఇగో పౌడర్ కొడితే ఇట్లా ఎండిపోతుంది.
ఓకే.
చచ్చిపోయి.
చచ్చిపోయిందా అది?
ఎండిపోయింది.
ఓకే, ఇట్లా.
పౌడర్ కొడితే ఇట్లా ఎండిపోయి ఉంటుంది. స్కిన్ మీద ఉంటుంది కానీ ఎండిపోయి ఉంటుంది. దీనికి సపరేట్ దువ్వెనలు దొరుకుతాయి.
ఓకే.
ఎండిపోయినవి ఇట్లా దువ్వగానే రాలిపోతాయి.
రాలిపోతాయి. ఆహా. అదిగో అబ్బా, అక్కడ ఉంది చూడు, అటు పోయింది. తీ. పౌడర్ కట్టి తీస్తావా?
పౌడర్ కొట్టేస్తా.
ఇంకా లాగేసేవు దాన్ని. చూసి చూసి ఉంచడం ఎందుకు, తీసి.
యాక్చువల్లీ పౌడర్ కొట్టి వదిలేయాలి.
ఓకే, చచ్చిపోతాయి.
చచ్చిపోతాయి.
అట్లా ఉంచి మొత్తం చచ్చిపోతాయి. ఓకే.
లేనా ప్యాంట్ సెకండ్ ఇటు తిరుగు.
ఇటురా. పండుకోకు, పండుకోకు, లే లే, నా మీదికి దా, నా మీదికి దా. ఈడొచ్చి పచ్చుకో, దా పచ్చుకో పచ్చుకో.
అయ్యో.
పట్టుకోయే, నా మీద పట్టుకోయే. హై ఫై, హై ఫై మమ్మీకి, high five, high five, punch punch, high five. Good girl, good girl, good girl. ఏది రాక్సీ గారు? గుడ్ గర్ల్ ఏది రాక్సీ గారు? Good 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 girl.
Side.
లే లే, జారిపోతున్నావు, లే లేచి నించో నించో. స్టాండ్.
స్టాండ్.
సిట్. పండుకొని ఉన్న స్టాండ్ సిట్ అంటే ఏంటి అనుకుంటున్నాను. నా మీద పట్టుకుంటావా నువ్వు? చూడు ఇక పౌడర్ అంతా అంటించినావు నాకు.
ఏం కాదు.
దా, లే లే, ఇగో పౌడర్, లే. వద్దా పౌడర్ వద్దా? సరే వద్దులే.
నీళ్ళు చల్లు నీళ్ళు.
దా దా దా. సరే నీకు సెకండ్ ఇప్పిస్తా, సెకండ్ సెకండ్ హైఫై ఇద్దు, దా సెకండ్.
మసాజ్. సెకండ్ సెకండ్ ఇచ్చిద్దా?
సెకండ్. గుడ్ గర్ల్ మమ్మవాడు, గుడ్ గర్ల్ మమ్మవాడు, good girl. High five Roxy, high five, high five, high five నాన్న.
అయిపోయి. పాప నేర్చుకుంటున్నావు.
ఆ,
అమ్మా.
హై ఫై, హై ఫై ఒకటి ఇప్పిస్తా, ఇస్తుంది.
ఓకే.
అమ్మా.
కొంచెం time. High five, high five, high five. Mummy గాడు నాకు హై ఫై ఇవ్వాలి. High five, high five,
పెద్దగా మాట్లాడు.
high five, high five. Good girl బంగారం. ఏ చెకండి, రెండు చేతుల మీద చెకండి. Good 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 girl, good girl, good girl.
అమ్మ, అంతకుముందు ఆడవాళ్ళ మనం.
దా.
ఏమో.
అది కొత్త అంటే
బతుకుంటావా నా మీద? లోపలికి బతుకుందామా? లోపలికి పోదామా? లోపలికి పోయి బతుకుందామా? ఇక లోపలికి పోదామా? పా లోపలికి బా, నడు లోపల నడు, లోపల నడు.
ఓకే.
తిను. ఎయ్యి ఎయ్యి.